రాష్ట్ర బడ్జెట్ ప్రజా వ్యతిరేకంగా ఉందని భాజపా విమర్శించింది. అరవై రెండు వేల కోట్ల అప్పు ఎలా తీరుస్తారో చెప్పాలని ఆ పార్టీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి డిమాండ్ చేశారు. రాష్ట్రాన్ని మరింత దివాలా తీయించేందుకు కాంగ్రెస్ సర్కార్ ప్రయత్నిస్తోందని దుయ్యబట్టారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా బడ్జెట్పై విమర్శలు గుప్పించారు. గాడిద గుడ్డు పెట్టడం ఎంత నిజమో కాంగ్రెస్ ఇచ్చిన హామీలన్నీ అమలు చేయడమో నిజమని ఎద్దేవా చేశారు. ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క చదివింది బడ్జెట్టా లేక అప్పుల పత్రమా అని ప్రశ్నించారు.
శాసనసభలో ప్రవేశపెట్టింది బడ్జెటా అప్పుల పత్రమా స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఆరు గ్యారెంటీలు ఆగమైపోయినాయి. చేతల ప్రభుత్వం అని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం చేతులెత్తేసింది. లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి కేసీఆర్ ఇలా రుణమాఫీ చేయకపోవడం వలన రైతులు ఇబ్బంది పడ్డారు. మరి మీరేం చేయాలి ఇప్పుడు? మరి డిఫాల్టర్ లిస్ట్ ఉన్న రైతులను డిఫాల్టర్ డిఫాల్టర్ లిస్ట్ నుంచి వాళ్ళ పేర్లు తొలగించి క్లియరెన్స్ సర్టిఫికేట్ మీరు ఇప్పిస్తే వాళ్ళు తిరిగి రుణాలు తీసుకునే అవకాశం ఉంటుంది, అన్ని విధాలా ఆదుకునే ఉంటది. ఇది మీరు చేయగలుగుతారా? దాని గురించి ఊసలేదు. ఇవాళ త్రిబుల్ ఆర్ కానీ ఇందిరమ్మ ఇండ్లకు కానీ కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుందా లేదా స్పష్టం చేయండి. కాబట్టి ఈ బడ్జెట్ విషయంలో రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. ఇది గాడిద గుడ్డ ఏం గుడ్డో కాంగ్రెస్ పార్టీ నాయకులు స్పష్టం చేయాలి.